భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం సెంటిమెరిస్ పాఠశాలలో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జిల్లా సైన్స్ ఫెయిర్ వైజ్ఞానిక ప్రదర్శన ముగింపు వేడుకలకు ముఖ్యాతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. సైన్స్ ఫెయిర్లో ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేసిన జిల్లా కలెక్టర్. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ఈరోజు యాభై మూడో స్కూల్ సైన్స్ ఫెయిర్ నిర్వహించుకోవడం చాలా సంతోషం. జిల్లా వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందన్నారు. ఏడు రకాల విభాగాలకు చెందిన వ్యవసాయం, పర్యావరణ తదితర అంశాలకు చెందిన వాటిపై విద్యార్థులు నూతనంగా చాలా మంచి ఆలోచనలతో ఆవిష్కరణలు చేశారు. దీంట్లో పాల్గొన్న చిన్నారులందరికీ శుభాకాంక్షలు. ఇక్కడ గెలుపొందిన చిన్నారులు నేషనల్ లెవెల్లో కూడా మంచి ప్రైజులు సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమానికి జిల్లా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ టీచర్స్ అందరూ కూడా సహకారం అందించి ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి వారి వంతు కృషి చేశారు. వారందరికీ శుభాకాంక్షలు తెలిపారు కలెక్టర్.
మూడవ science fair, school science fair మన జిల్లా హెడ్ క్వార్టర్లో నిర్వహించడం జరిగింది. చాలా ఉత్సాహంగా జిల్లా వ్యాప్తంగా మన పిల్లలందరూ ఇక్కడ వచ్చి ఆ, చాలా మంచి కాన్సెప్ట్స్తో, ఏడు వేరే వేరే థీమ్స్తో, ఎన్వైరన్మెంట్, అగ్రికల్చర్, వ్యవసాయం, పర్యావరణ, అంటే ఇవన్నీ రంగాల్లో నూతనంగా చాలా మంచి ఆలోచనలతో ప్రాజెక్ట్స్ తయారు చేశారు. దీంట్లో అందరు ఆ, చిన్నారులందరికీ ఆ, మేము శుభ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అదేవిధంగా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చాలా పెద్ద ఎత్తున అందరు టీచర్స్ ఇన్వాల్వ్ అయ్యి ఈ మంచి ఏర్పాట్లు చేశారు. అండ్ చాలా ఘనంగా ఇది నిర్వహించడం జరిగింది. ఆ, ఈ చిన్నారుల నుంచి ఆ, కొంతమంది నేషనల్ లెవెల్కి కూడా వెళ్తారు అండ్ అక్కడ మంచి ప్రైజెస్ తీసుకొస్తారని మాకు నమ్మకం ఉంది. ఆ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మన టీచర్స్కి, పేరెంట్స్కి అండ్ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న అందరికీ, ఈ సెయింట్ మేరీ స్కూల్ మేనేజ్మెంట్కి కూడా అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you.